Hi friends, welcome back to our channel sandyshekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఆల్రెడీ thumbnail చూసి ఉంటారు, మా కోడలి పుట్టెంటుకల కోసం మనం వేములవాడ వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. మేము కట్టమైసమ్మ గుడికి వచ్చేసరికి మార్నింగ్ అయింది. అప్పుడే గుడి క్లీనింగ్ జరుగుతుంది. మేము వచ్చేసరికి ఇంకా ఓపెన్ చేయలేదు. వేములవాడ ఎంట్రన్స్ కమాన్ ఇది. సో మనము ఎంటర్ అయిపోయాము లోపలికి. దగ్గరలోనే ఉంటుంది ఇక్కడ నుంచి టెంపుల్. శ్రీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణకట్ట. ఇక్కడ టోకెన్స్ అనేటివి ఇస్తారు. సో టోకెన్ ఏ నంబర్ వస్తే ఆ నంబర్ దగ్గరికి వెళ్ళి గుండు చేపిచ్చేసేయాలి. ఇక్కడ వెంట్రుకలు అనేటివి తీసిన తర్వాత హుండీ లాంటివి ఉంటే అందులో వేసేయాలి. పుట్టు వెంట్రుకలు ఒక 5 కత్తాలు ఫస్ట్ మేరమామ తీస్తారు. తీసిన తర్వాత ఇక్కడ ఒక హుండీ పెట్టారు వెంట్రుకల కోసం అనేసి, అందులో వేసేసారు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే బాగానే ఏడ్చింది, అసలు గుండు చేయనిస్తుందా లేదా అని అనిపించింది. కానీ ఫోన్ పెట్టంగానే చూడండి ఎంత కామ్ అయిపోయిందో. చిట్టి చిలకమ్మ అవి కార్టూన్ బొమ్మలు పెట్టగానే అసలు ఎంత అంటే అంత సైలెంట్ అయిపోయింది. మళ్ళీ 5 మంత్స్ పాపనేమే, ఎన్నో మంత్స్ కూడా కాదు. అవన్నీ బొమ్మలు ఏం అర్థమైతే ఏమో పిల్లలకు, కానీ ఫోన్ పెట్టంగానే అట్లా అడిక్ట్ అయిపోతారు ఆ బొమ్మలకైతే. ఫైనల్గా గుండె అయితే అయిపోయింది. తీసుకొచ్చిన లగేజ్ అనేసి ఇక్కడ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఇచ్చారు, అక్కడ పెట్టేసుకున్నాము. గుండంలోకి స్నానం చేయడానికి ఎవరిని అలో చేయట్లేదు. ఇక్కడ వాటర్ బయటకు పెట్టేశారు. అక్కడ కాళ్ళు కొట్టుకొని ఇక్కడే గుడి ముందే టెంకాయలు కొట్టేసి లోపలికి వెళ్ళిపోయాము దర్శనానికి. ధర్మగుండంలో అయితే స్నానాలు చేయనిస్తలేరు, వాటర్ అయితే ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు. మేము కోడె మొక్కుల లైన్ కోసం అని వెళ్తున్నాము. ఒక్కొక్క కోడె టికెట్కి 200 అంట. కోడె మొక్కులు అయిపోయినాయి. దర్శనం కోసం అనేసి క్యూ కడుతున్నాము. చాలా తక్కువ మంది ఉన్నారు. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కువ మంది ఉంటారేమో అనుకున్నాము. అసలు రష్ లేరు. చాలా త్వరగా దర్శనం అయితే అయిపోయింది. పిల్లల కోసం ఏమైనా బొమ్మలు తీసుకుందాం అనేసి ఇక్కడ షాప్కి వచ్చాము. రేట్లు మాత్రం చాలా ఉన్నాయి. చిన్న చిన్న బొమ్మలకే వందలలో చెప్తున్నారు. అలానే తీసుకోకుండా ఉండలేము కదా, తీసుకున్నాము ఏదో ఒకటి.
ఇప్పుడు వెహికల్ పార్కింగ్ సైడ్ అయితే వెళ్తున్నాము. మన రాజన్న దర్శనం అయితే అయిపోయింది. రూట్ చూసారా? ఇదివరకు నాంపల్లికి వెళ్ళిన వాళ్ళకైతే త్వరగా గుర్తుపట్టేస్తారు. సో నాంపల్లి గుట్ట మీదకి వెళ్తున్నాము. నాకైతే సేమ్ తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేసింది. టర్నింగ్స్ ఇవన్నీ చూస్తుంటే అలానే ఉంది సేమ్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను నాంపల్లి గుట్ట దగ్గరికి, ఇదివరకు ఎప్పుడూ రాలేదు. ఇక్కడికే ఫస్ట్ వెళ్తారేమో అనుకున్నాం, కానీ ఇంతకంటే పైన ఇంకా ఉంటుందంట. అంటే నరసింహస్వామి ఇంకా పైన ఉంటారంట. అక్కడ మెట్లు ఉన్నాయి, ఆ మెట్ల ద్వారా వెళ్ళాలి. చాలా ఉన్నాయి ఆ మెట్లు కూడా, మేమైతే ఎక్కలేమనేసి. మళ్ళీ ఎండ కూడా ఎక్కువగా ఉండే, మళ్ళీ శ్రీహాన్ కూడా కొంచెం ఇరిటేట్ చేసుకుంటాడు ఎందుకులే అనేసి వచ్చేసినాము. కనిపిస్తున్నాయి కదా ఇక్కడ రెడ్గా అవే మెట్లు. అక్కడ పైన గజస్తంభం కనిపిస్తుంది కదా, కానీ మేము అన్ని మెట్లు ఎక్కలేమనేసి వెళ్ళలేదు. పైనుంచి అయితే వ్యూ చాలా అంటే చాలా బాగుంది. కానీ సమ్మర్లో కష్టం, సమ్మర్లో కొంచెం కష్టము ఇంత పైనకు వచ్చి మళ్ళీ మెట్లు ఎక్కడం. ఏదో ఇక్కడ వర్క్ జరుగుతుంది, గోడనో ఏదో కడుతున్నారు. రైనీ సీజన్ వింటర్ సీజన్లో అయితే కొంచెం బెటర్ అనుకుంటా, ఎందుకంటే ఈ గుట్ట పైకి ఎక్కి చూస్తే గ్రీనరీ మంచిగా కనిపిస్తుంది. అండ్ అక్కడ ఒక చెరువులాగా ఉంది కదా, అక్కడ కూడా ఇంకా వాటర్ ఉన్నాయి. కానీ వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువ వాటర్ కనిపిస్తాయి కదా, అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా అనిపించింది పైనుంచి చూస్తుంటే ఆ ఇల్లు అవన్నీ. ఇక్కడ ఇప్పుడు కిందికైతే దిగేస్తున్నాము. ఇక్కడ పాము కనిపిస్తుంది కదా, అసలు ఇదైతే హైలైట్ అండి. చాలా అంటే చాలా బాగా కట్టిర్రు. పైనుంచి కూడా అంటే డ్రోన్ విజువల్స్తో చూస్తే కూడా ఎంత బాగా కనిపిస్తుంది అంటే రియల్ పాము అయితే ఇలా ఉంటుందేమో అన్నట్టు అనిపించింది. ఎంట్రీ 5 రూపీసే అంట. లోపలికి ఇలా స్టెప్స్ లాగా లోపల కూడా డిజైన్ డిజైన్గా కట్టారు. లోపలికైతే వెళ్తున్నాము. నాకైతే కొత్తగా అనిపించింది ఎక్స్పీరియన్స్, నేను ఫస్ట్ టైం చూడడము. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి స్టార్టింగ్లోనే, బాగున్నాయి. కొంచెం దూరంలో కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. వెళ్ళేసరికి ఇంకా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడ ఇంకెవరో కూర్చున్నారు అన్నట్టు అనిపించింది, దూరం ఉన్నాయి. కానీ దగ్గర వరకు వెళ్ళే వరకు తెలియదు అక్కడ ఉంది విగ్రహం అనేసి. మేమైతే మనుషులనే అనుకున్నాము. వేములవాడకి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా నాంపల్లికి అయితే వెళ్ళిరండి. చూడదగిన ప్లేసెస్ చాలా బాగున్నాయి అక్కడ. పైన గుట్ట కూడా బాగుంది.
ఇక ఇంతే అండి మన వేములవాడ నాంపల్లి ముచ్చట్లు. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you, bye bye.